ఏడు వందల సంవత్సరాల నాటి కృష్ణుని టెంపుల్ అనమాట. మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. దీని కాస్ట్ ఎంతో తెలుసా? వన్ ఫిఫ్టీ అంట ఒక్కొక్కటి. చూడండి, ఇవి చూసారా? ఇవి ఎంత?
Five hundred.
Five hundred అంట. ఓపెన్ ప్లేస్ అనమాట, ఏం లేదు.
পুকুরটা খোলা, ও জল
వర్షం వస్తే మొత్తం అభిషేకం జరుగుతుంది స్వామికి. చుట్టూ ఇలా ఉంటుంది చూడండి. దూరం నుంచి కొంచెం అంటే ఇంత పెద్దగా ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam triple one. మనం hampi సిరీస్ స్టార్ట్ చేసాం కదండి. ఈ hampi సిరీస్లో భాగంగా నేను మీకు ఒక ఫేమస్ టెంపుల్ని చూపించబోతున్నాను. అలాగే ఆరున్నర మీటర్ల ఎత్తున్న, అంటే దాదాపు ఇరవై రెండు అడుగుల ఎత్తున్న నరసింహస్వామి విగ్రహం కూడా నేను మీకు చూపించబోతున్నాను అండి. ఇంకొక ప్లేస్ కూడా ఉంది దారిలోనే, అది కూడా కవర్ చేద్దాం. సో ఈ కృష్ణాలయం అండి hampiలో ఉంటుంది. ఆ hampiలోకి ఎంట్రన్స్ అవ్వగానే ఈ కృష్ణాలయం మనకు కనిపిస్తుంది. దాదాపు ఆరు వందల యాభై సంవత్సరాల నుంచి క్రితం ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. అంటే పదహైదు వందల పదమూడు సంవత్స పదమూడవ సంవత్సరంలో ఆల్మోస్ట్ లైక్ శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే ఈ శ్రీకృష్ణుని ఆలయం నిర్మించారు. సో ప్రస్తుతానికైతే టోటల్ అంతా పడిపోయింది, ఎక్కువ ఏం లేదు. అంటే స్తంభాలు ఇవన్నీ, రాతి కట్టడాలు, శిల్పాలు ఇవన్నీ చాలా ఉన్నాయి. కానీ పైన కట్టిన గోపురాలన్నీ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ శిథిలా శిథిలావస్థకైతే వచ్చేసాయి. ఈ కృష్ణాలయానికి ఎదురుగే కృష్ణ బజార్ కూడా ఉందంటే ఆ కాలంలో ఈ బజార్లో చాలామంది వర్తకులు వచ్చి, అంటే వ్యాపారం చేసే వాళ్ళు వచ్చి ఇక్కడికి వ్యాపారం చేసేవాళ్ళంట. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే ఇక్కడ ఆల్మోస్ట్ లైక్ ఈ వజ్రాలు, రత్నాలు ఇవన్నీ ఈ బజార్లోనే అమ్మేవాళ్ళు. గుర్రాల వ్యాపారం, ఎద్దుల వ్యాపారం, సో ఇలాంటి వ్యాపారాలు అంటే ఆల్మోస్ట్ బజార్లో పాతకాలం బజార్లు అయితే ఎలా ఉంటాయి, సో అలా అటువంటి బజార్ అంతా ఇక్కడ ఉండేదని, అంటే కొనుగోళ్ళు, ఎగుమతులు, దిగుమతులు ఇలాంటివి జరిగేవని తెలుస్తుంది. ఆలయం పక్కనే మనకి నరసింహస్వామి విగ్రహం ఉందని చెప్పాను కదండి. దాదాపు ఆల్మోస్ట్ ఆరున్నర మీటర్ ఎత్తులో ఉంటుంది. సో లక్ష్మీ సమేతంగా అయితే ఉండడు, విగ్రహం అయితే ఆల్మోస్ట్ అంతా చెక్కేశారనమాట, ఏం లేదు ఇక్కడ, ఒక విగ్రహం మాత్రం ఉంది. వెళ్దాం, వెళ్ళి చూద్దాం. దాంతోపాటు ఇంకొక ప్లేస్ ఉంది, వీలైతే అక్కడ వెళ్దాం ఈరోజు. సో ఈ వీడియో అయితే ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కొత్త సబ్స్క్రైబర్స్ మన ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, ఇలాంటి మంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా మీకు వస్తూనే ఉంటాయి. పదండి, ఇప్పుడైతే టెంపుల్ చూసేద్దాం. సో కృష్ణాలయానికి వెళ్ళేటప్పుడు మధ్యలో అంటే దారులు దీన్ని దాటుకుని, ఈ మంటపాన్ని దాటుకుని కృష్ణా టెంపుల్లోకి వెళ్ళాలి. వెళ్దాం.
అండ్ మొత్తానికి అయితే వచ్చేసాం మనము. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది ఏడు వందల సంవత్సరాల నాటి కృష్ణుని టెంపుల్ అనమాట. మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. చూడండి, మీరు మనుషులతో కంపేర్ చేస్తే చాలా పెద్దగా ఉంటుంది అనమాట. సో దానికి ఎదురుగా ఇలా చూస్తే ఇది పెద్ద పుష్కరిణి, అంటే ఈ పుష్కరిణి ఒక బజార్ అనమాట. ఇది చూడొచ్చు మీరంతా. ఇక్కడ దిగడానికి మెట్లు ఉన్నాయి. ఒకప్పుడు ఇంతకుముందు సంతలా యూజ్ చేసేవాళ్ళు. సో ఇలాగే ఇక్కడికి వద్దాం. ఇక్కడ గైడ్ మనకి కొంచెం చెప్పుతున్నాడు, మధ్యలో దూరదాం. ఇప్పుడైతే మాకు బాగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుర్తులు ఉన్నాయి కదా ఇవి. ఇక్కడ శ్రీకృష్ణ ఆలయానికి ఎదురుగానే ఇది ఉంటుందన్నమాట. అంటే ఒకప్పుడు ఇది వాటర్ ట్యాంక్. చూడొచ్చు, వెంకటేశ్వర స్వామి నామాలు ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ మీకు రంధ్రాలు కనిపిస్తున్నాయా? ఇది ఒక పెద్ద రాయిని ఒక ఏమంటారు ట్యాంక్ లాగా చెక్కారు. ఇక్కడ మూడు హోల్స్ ఉన్నాయి. ఈ త్రీ హోల్స్లో నుంచి వాటర్ ఇంతకుముందు ఎక్కువ యాత్రలు చేసేవాళ్ళు కదండి, సో వాళ్ళ కోసం ఇలాంటి ట్యాంకులు నిర్మించారు. మీకు ఇక్కడ చిన్న హోల్స్ ఇంకా కనిపిస్తున్నాయి చూడు, దీంట్లో నుంచి నీళ్ళు వచ్చేటివి అనమాట. సో అక్కడ వాటర్ తాగేవాళ్ళు. ఇక్కడ కొంచెం దూరం నుంచి చూపిస్తే బాగా కనిపిస్తుంది. ఇక్కడ మంటపంలో ఉంటుంది అనమాట, చిన్న మంటపం. సో బయట అయితే కృష్ణుని టెంపుల్కి బయట ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ బోర్డు పెట్టారు, కృష్ణా టెంపుల్ కృష్ణా బజార్ పుష్కరిణి. సో ఇది కృష్ణా టెంపుల్, చాలా పాత టెంపుల్ అండి, చూడొచ్చు మీరు. గోపురం, only a part of super structure of the east gopura exist, but it west face contains fine structure ఏదో రాశారు. ఇది చాలా పాతది చూడండి. ఆల్మోస్ట్ అన్ని గోపురాలు ఇలా ఉంటాయి. ఫుల్ గాలి వస్తుంది. ఫొటోస్కి అయితే బెస్ట్ ప్లేస్ ఇది. చూడండి, ఇక్కడ వస్తేనే మనకి లెఫ్ట్ సైడ్ ఇలా అనిపిస్తుంది. పాతకాలం నాటి శిల్పాలండి మొత్తం. గోపురం ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చింది, అంతా కొలాప్స్ అయిపోయింది పైన, ఎందుకంటే మట్టితో కట్టారు కాబట్టి అదంతా పడిపోయింది. ఇది లోపల బయట ప్రాంగణం చూడండి మీరు. అందరూ ఫొటోస్ తీసుకున్నారు బాగా హ్యాపీగా, చాలా బాగా వస్తాయి ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే. ఫుల్ బయట బాగా ఓపెన్ ప్లేస్ మంచిగా. అటుపక్క ఇటుపక్క మంటపాలు ఉన్నాయి మనకి చూడండి. అక్కడ అక్కడ మంటపం కనిపిస్తుంది, అది ఆల్మోస్ట్ పడిపోయింది అనమాట.
గోపురం, మెయిన్ గోపురం. ఇక్కడ తులసికోట నార్మల్గానే మామూలుగా ఇక్కడ మనకి ప్రతి గుడి దగ్గర ఇంత పెద్ద తులసికోటలు అయితే ఉంటాయి. చూడొచ్చు మనం సేమ్ ఇలాంటి టెంపుల్ స్ట్రక్చరే లేపాక్షిలో చూడొచ్చు. చూడండి, సేమ్ ఇలా మంటపాలే మీకు లేపాక్షి టెంపుల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది, బాగా ఇలాగే ఉంటుంది అనమాట. సైలెంట్ ఏరియా, ఎవరు లేరు. ఫుల్ అంతా ఏనుగులు ఇవి చూసారా, ఈ మొక్కలన్నీ కొట్టేశారు, ఇవి ఏం లేదు. సరే, ఈ గోపురం అంతా పడిపోయింది అనమాట. పాతకాలం, చాలా పాతకాలం నాటి ఇటుకలతో కట్టారు. చూడండి గోడల పైన శిల్పాలు కూడా. ఇది టెంపుల్ లెఫ్ట్ సైడ్ వస్తుంది, కృష్ణా టెంపుల్ లెఫ్ట్ సైడ్ ఇది చూడండి. ఇది back side, temple back side అండి ఇది. అది గర్భగుడి గోపురం అనమాట. ఇవన్నీ సేమ్ ఇలాంటి మంటపాలే మనం లేపాక్షిలో చూసాం. చాలా చాలా ఉన్నాయి. ఇది మీరు ఒకసారి చూస్తే ఆ గోపురం ఎంత పాతదంటే చూడండి, మీకు ఇప్పుడైతే బాగా కనిపిస్తూ ఉంటుంది I guess. చూడండి, ఆల్మోస్ట్ మొత్తం అంతా కొలాప్స్ అయిపోయింది. ఇంకా నాకు తెలిసి ఒక టెన్ ట్వంటీ ఇయర్స్లో టెంపుల్ ఏమి ఉండదు, అంటే ఈ పైన గోపురాలు ఏమి ఉండవు, మొత్తం అంతా పడిపోతాయి. అక్కడ చూడండి, ఇంకా గోపురం ఉంది కదా, టోటల్ ఆల్మోస్ట్ అంతా వెళ్ళిపోయింది అనమాట. అంతా చూడండి సగం కూలిపోయింది. ఇది రైట్ సైడ్, టెంపుల్కి రైట్ సైడ్ ఇది. చాలామంది ఇక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇది లెఫ్ట్ సైడ్ బయటకు వచ్చే దారి గుడి గర్భగుడిలో నుంచి. అంటే ఇక్కడ ఏ పూజలు ఇలాంటివి ఏం లేవన్నమాట కృష్ణుని టెంపుల్లో. hampiలో ఆల్మోస్ట్ ఏ టెంపుల్లోనూ ఆ ఒక్క విరూపాక్ష టెంపుల్లో తప్పితే ఇక్కడ ఏం లేవు పూజలు. ఇది ఒక మంటపం.
మనకి ముందు నుంచి అయితే టెంపుల్లోకి వెళ్ళడానికి దే దారి. సో మనం ఇలా వెళ్తున్నాం. చూడండి, టెంపుల్ అయితే ఇలా ఉంది చూడొచ్చు. స్తంభాలన్నీ నార్మల్ అన్ని టెంపుల్స్లోనూ ఇలాగే ఉంటుంది. టెంపుల్ కాబట్టి ఇది గర్భగుడి. గర్భగుడి లోపలికి దారి అండి ఇది. వెళ్దాం మనం. సారీ పక్క రావాలి. గుళ్ళోకి వెళ్ళే దారి ఇది చూడండి. అటుపక్క ఇటుపక్క ఇంత పెద్ద రాళ్ళు. ప్రస్తుతానికైతే పూజలు ఏం జరగట్లేదు ఇక్కడ. లోపల ఇంకొక మండపం ఉంది. సో ఇదైతే బయట మంటపం. ఆ బయట మండపం నుంచి లోపలికి వస్తే ఇది ఇంకో అంతరాలయం ఉందన్నమాట ఇక్కడ. సో ఇటుపక్క అటుపక్క మనకి రెండు ఓపెన్ ప్లేసెస్. సో ఇది మెయిన్ గర్భగుడి. చూడొచ్చు. గర్భగుడి దగ్గర మరి ఇంకొక ఉన్నాయి, ఇంకొక మందిరం ఉంది. సో ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తూ కనిపిస్తుంది. ఇలా వస్తే ఇక్కడ ఇటుపక్క ఒక వాకిలి ఉంది, ఇక్కడ ఒక వాకిలి ఉంది. దీని తర్వాత ఇది గర్భగుడి. లోపల మన అయితే అసలు ఏం కనపడట్లేదు, డోర్ క్లోజ్ చేశారు. ఇంకొక మంటపం ఉంది లోపల, ఇంకొక మంటపం ఉంది. అందులోపల ఇంకొక గర్భాలయం. సో మీకు ఇప్పుడైతే బాగా కనిపిస్తూ ఉంటుంది. సో లైట్స్ కూడా వేయలేదు ఇక్కడ. చూసారు కదండి, ఆరు వందల సంవత్సరాల నాటి కృష్ణాలయం చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఎంత బాగుందో. అంటే ఆల్మోస్ట్ ఇదంతా టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ఇది దీనికి సంబంధించిన చరిత్ర ఏం లేదండి పెద్దగా. సో ఇది చాలా పురాతనమైన కృష్ణాలయం. సో ఏడు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. సో కాలక్రమేణా సుల్తానులు మహమ్మదీయుల దండయాత్రలో ఈ కృష్ణాలయం మొత్తం ధ్వంసం చేయబడింది. ఇందులోని మూల విగ్రహాలు అంటే మూల విరాట్ విగ్రహాలు కూడా దొంగిలించబడ్డాయి. సో ఈ కృష్ణాలయం పక్కనే మనకి నరసింహస్వామి ఆలయం ఉందంటే, ఆలయం అంటే ఆలయం కాదు, ఒక ఆరున్నర మీటర్ల ఎత్తుండే ఒక నరసింహస్వామి ఆ విగ్రహం అయితే ఉంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. సో దాన్ని ఇప్పుడైతే కవర్ చేసేద్దాం రండి. మీకు ఇప్పుడు లాంగ్ షాట్ పెట్టి టోటల్ చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఇది కృష్ణాలయం లోపలి భాగం అన్నమాట. ప్రధాన గోపురం దాటి లోపలికి వస్తే సో ఇదిగో ఇలా ఉంటుంది. ఇది ఇంకా బయటకి ఎంట్రన్స్.
సో బయట నుంచి అయితే ఆలయం ఇలా ఉంటుంది చూడండి. రైట్ లెఫ్ట్ సైడ్ నుంచి నేను మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, అంతా ఆల్మోస్ట్ శిథిలావస్థకు వచ్చేసింది అనమాట. చూసారు కదా, గోపురాలు కట్టడాలు అంతా. చుట్టూ మీరు ఇక్కడ గమనిస్తే పెద్ద వాల్, చాలా పెద్ద వాల్ ఉంది. ఇక్కడ పెద్ద కోట కట్టాలని ప్లాన్ చేశారనమాట. ఇక్కడ కృష్ణాలయం పక్కనే మనకి ఆ నరసింహస్వామి విగ్రహం కూడా ఉంటుందండి. ఆ దగ్గర జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతేను. సో వెళ్ళి నరసింహస్వామి దర్శించుకుందాం రండి. కింద కృష్ణా టెంపుల్లోకి వెళ్ళేకి ఈ మండపం గురించిలోంచి వెళ్ళాం కదండి, దానికి ఇలాగే ఎదురుగా ఇటుపక్కకి ఇలా వస్తే జస్ట్ ఒక యాభై అడుగుల దూరంలో మనకి అదిగో మీకు అక్కడ కనిపిస్తుంది కదా, ఎక్కి దగ్గర నుంచి చూపిస్తాను, ప్రస్తుతానికి జూమ్ చేస్తాను. అక్కడ మనకు కనిపిస్తుంది కదా నరసింహస్వామి విగ్రహం, చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. అండి వెళ్దాం. సో మనం మెయిన్ రోడ్ నుంచి ఇలా వస్తే ఒక చిన్న మంటపం కనబడుతుంది. అక్కడ మీకు కనిపిస్తుంది కదా నరసింహస్వామి విగ్రహం, ఎంత పెద్దగా ఉందండి చూడండి. క్లైమేట్ ఇక్కడైతే చాలా బాగుంది. వావ్, ఈ టెంకాయ చెట్లు చాలా చాలా పెద్దగా ఉన్నాయి. ఆహాహా, ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు చూడొచ్చు, మా ఎంబీఏ ఫ్రెండ్స్ అక్కడ. అదిగో అదిగో అదిగో, హలో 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 హలో, ఎంత పెద్దగా అమ్మా, ఎంత స్పీడ్ పోతుందో తెలుసా అది. ఇదిగో ఇదిగో ఇదిగో, అందరూ మా క్లాస్మేట్స్. అక్కడ లేడీ ఫ్రెండ్స్. ఓకే ఓకే, చూసారు కదా ఇక్కడంటే కోతులు ఎక్కువ ఉన్నాయి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, లేకపోతే బిస్కెట్ చేసేస్తాయి. చూసారు కదా చాలా పెద్దగా ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చాలామంది ఫారినర్స్ కూడా ఉన్నారు, ఫారినర్స్ వచ్చారు, చాలామంది ఫారినర్స్ అండి. ఇక్కడ వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు. అమ్మో, దూరం నుంచి కొంచెం అంటే ఇంత పెద్దగా ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అమ్మమ్మమ్మ, చాలా పెద్దగా ఉందండి. చుట్టూ ఇక్కడ మనకి ఇట్లా మంటపం ఉంది. ఇక్కడ శాసనం అనమాట, దీనికి సంబంధించిన శిలాశాసనం. ఇవి నార్మల్ కోతులు కాదు చూడండి. అమ్మమ్మమ్మ, ఎంత పెద్దగా ఉంది అసలు. కోతులు ఉన్నాయి ఇక్కడ.
చూస్తున్నారు కదండి, ఆ ఆరున్నర మీటర్ల నరసింహస్వామి విగ్రహం. సో ఇది పదహైదు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో కృష్ణదేవరాయల కాలంలో నిర్మించబడింది. ప్రస్తుతానికైతే ఆ పూజలు ఇలాంటివి ఏవి జరగవు స్వామికి. సో చాలా భాగం అయితే మొత్తానికి ఆల్మోస్ట్ కొట్టేశారనమాట, అంటే శిథిలావస్థలో ఉంది. ఇక్కడ ఏ పూజలు కానీ ఉత్సవాలు ఏంటి జరగవంట. చూడండి, ఈ నరసింహస్వామి విగ్రహం అండి ఏకశిలతో చెక్కిన నరసింహస్వామి విగ్రహం అనమాట. ఇక్కడ లక్ష్మీ సమేత లక్ష్మీ నరసింహస్వామి ఉండేవాడు. ఇది ఉగ్ర ఈ నరసింహస్వామి వచ్చేసి యోగ ముద్రలో కూర్చొని ఉంటాడనమాట. చూడొచ్చు, మంచి టూరిస్ట్ ప్లేస్ ఇది. చాలా మంది వచ్చేసారు. నేను వచ్చే వరకు బాగుంది. మనమైతే ప్రతిసారి ఏ గుడికి వచ్చినా కూడా దర్ ప్రదక్షిణ చేస్తాం కదండి. ఒకసారి ఈ లింగం I mean Narasimhaswamy విగ్రహం చుట్టూ మీకు తిప్పి చూపిస్తాను ఏముందో. ఎవరు వెళ్ళట్లేదు, మనమే వెళ్తున్నాం. సో ఇటు పక్కన చూస్తే ఇక్కడ మంచి మంచి చెట్లు, అరటి చెట్లు అన్నీ ఉన్నాయి, తోట, పెద్ద చింత చెట్టు. సో ఇది స్వామివారి నరసింహస్వామి విగ్రహం. ఇది బయట ఉన్న గోడ అనమాట, రాతి గోడ చూడొచ్చు. సో అది బడవలింగం ఉంది, గోపురం అండి. ప్రతి గుడికి వెళ్ళిన ప్రతి చోట కూడా మనం ప్రదక్షిణ చేయాలి, అప్పుడే మనం వెళ్ళిన ప్లేస్కి అర్థం ఉంటుంది. ఇది శాసనం ఉంది ఇక్కడ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది దీని కింద లోపల వాటర్ వెళ్తున్నాయి అనమాట. డైరెక్ట్ తుంగభద్ర వాటర్ సిస్టమ్ అంతా ఇక్కడ పెట్టారు. ఇది వచ్చేసి ఇది మనం ఇందాక చూసాం కదా, బడవలింగంకి ఈ నరసింహస్వామి ఆ లింగానికి మధ్యలో ఉంటుంది ఈ వాటర్ సిస్టమ్ అంతా. ఇది నరసింహస్వామి విగ్రహం చూసాం కదండి ఇందాక, చూడండి దీనికి పక్కనే మనకి బడవలింగం అనే ఒక శివలింగం కూడా ఉందండి. బడవ అంటే కన్నడలో శివలింగం అని అర్థం. చూడండి, పాత గోపురం ఇది, పైన గోపురం అంతా పడిపోయింది. చూసారా, శివలింగం అండి, చాలా పెద్ద శివలింగం. పైన చూస్తే చూడండి మొత్తం ఆ నిర్మాణం మొత్తం గోపురం అంతా కూలిపోయింది. సో మంటపం అయితే ఇదిగో ఇలా ఉంటుంది. సో అది నరసింహస్వామి ఆలయం, మనం ఇందాక చూసాం కదా. ఇది బడవలింగం. చూడండి, శివలింగం ఇలా ఉంటుంది. మీకు లోపల చూపిస్తే చూడండి, ఫుల్ వాటర్ ఉంటుంది, కిందంతా వాటర్.
నీళ్ళల్లో ఉంటుంది శివలింగం. చూడండి మొత్తం ఇది కింద అడుగు భాగం చాలా పెద్దగా ఉంది. ఇది మూడున్నర నాలుగు మీటర్ల ఎత్తు మొత్తం అంతా. పైన ఫుల్ ఓపెన్ ప్లేస్ అన్నమాట, ఏం లేదు. వర్షం వస్తే మొత్తం అభిషేకం జరుగుతుంది స్వామికి. చుట్టూ ఇలా ఉంటుంది చూడండి. కింద అయితే టోటల్ వాటర్ ఇదంతా, ఈ మండపం నిండా వాటర్. ఇవన్నీ చిన్న చిన్న చేపలు కూడా తిరుగుతున్నాయి ఇక్కడ. సో వర్షం నీళ్ళన్నీ ఇక్కడే ఉన్నాయండి, ఎక్కడికి వెళ్ళే ఛాన్స్ లేదనుకుంటా. బడవలింగం, దీన్నే కన్నడలో బడవలింగం అంటారు. ఈ శివుని విగ్రహం ట్వంటీ ఫోర్ అవర్స్ కింద మొత్తం వాటర్ ఉండనే ఉంటాయి అనమాట. పైన మనకి టోటల్ ఓపెన్ ప్లేస్ ఉంది, ఇందాక చూపించాం కదా. ఆ ఓపెన్ ప్లేస్ నుంచి వర్షం ఎనీ టైం పడుతూనే ఉంటుంది అన్నమాట లోపలికి. సో ఆ వాటర్ బయటకు ఎక్కడికి వెళ్ళదు. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ వాటర్ ఉంటాయి, ఇక్కడ భూమిలో నుంచి వస్తాయని చెప్తున్నారు. నాకైతే అంత బిలీవబుల్గా అనిపించట్లేదు. సో మేబీ వీళ్ళ విగ్రహం అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఈ నరసింహస్వామి విగ్రహం పక్కనే చూసాం కదా, విగ్రహం పక్కనే ఈ బడవలింగం కూడా ఉంటుంది. ఇక్కడ యాక్చువల్ ప్రాబ్లం ఏంటంటే అండి, ఫొటోస్ అండి అంటే ఫొటోస్ తీసుకునేకి చాలా చాలా మంచి ప్లేస్ అనమాట. అన్ని చోట్ల నిలబడి ఒక ఫోటో తీసుకుందాం అనుకుంటాను, ఎవరు లేరు తెలిసిన వాళ్ళు, ఒక్కనే అయిపోయా. అలా ఉంటుంది ఒక్కొక్కసారి, ఏం చేయలేం. ఎవరినైనా అడుగుదామంటే సిగ్గు, సిగ్గని కాదు కానీ ఎవరెవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఎండ అయితే కొంచెం ఉంది, అంటే తిరుగుతున్నాను కదా కొద్దిగా అలసిపోతున్నా. సో నిమ్మకాయ సోడా వేద్దాం. దీని నిండా ఉప్పు వేసినాడు. చూసేశారు కదండి నరసింహస్వామి టెంపుల్ ఎంత బాగుందో విగ్రహం. సో మనకి ఎదురుగా ఇలా వస్తే చూడొచ్చు ఎంత బాగున్నాయి విగ్రహాలన్నీ. చూసారా, ఆల్మోస్ట్ చాలా బుద్ధుని విగ్రహాలు, ఆంజనేయ స్వామి విగ్రహం, ఆ వినాయకుని విగ్రహం చూడొచ్చు. ఈ రథాలన్నీ కూడా ఇవన్నీ hampiకి చిహ్నం అనమాట ఈ రథం. సో మనం నెక్స్ట్ వీడియోలో ఈ రథం దగ్గరికి వెళ్ళబోతున్నాం. చాలా అంటే చాలా.
చూస్తారా మనకి చాలా పాత కాయిన్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ చూస్తే ఇవి వన్ పైసా కాయిన్స్ అనమాట. ఇవన్నీ one paisa coins, nineteen fifty seven, nineteen sixty five ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఆ కాలంలో ఉండే ఓల్డ్ కాయిన్స్ ఇవన్నీ చూడండి. ఇవన్నీ వన్ పైసా, వన్ పైసా చూడొచ్చు. ఇవి కూడా అంతే ఓల్డ్ అంట. ఈ మూడు, ఇది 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 తప్ప ఇవన్నీ మేడ్ కాయిన్స్, ఇవి అంటే తయారు చేశారు. సో ఇవన్నీ ఓల్డ్ కాయిన్స్. ఈ టెన్ పైసా ఇవి కృష్ణదేవరాయ కాలంలో ఇవి చూడండి. దీన్ని ఏమంటారో తెలియదు నాకు, బేడలు గీడలు సంథింగ్ ఏదో అంటారు నాణ్యాలు ఇవన్నీ.
నాణ్యాలు నాణ్యాలు
విజయనగర కాలంలో ఈ వీటిని యూజ్ చేసేవాళ్ళంట. సో ఇవి ఏమిటితో చేశారో తెలియదు. ఇవి చూడండి సేమ్ స్టోన్స్ ఉన్నట్టే ఉన్నాయి, సేమ్ స్టోన్స్ చూడొచ్చు. ఇవి ఒరిజినల్ అంట. సో అతనే చెప్పాడు, నేను ఫేక్ కదా ఇవి అంటే, కాదు ఇవి ఒరిజినల్ అని చెప్పాడు అనమాట. ఈ మూడు, ఈ నాలుగు ఉన్నాయి కదా, ఈ మూడు, ఇది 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 మూడు అంటే ఇది చూడొచ్చు. దీని కాస్ట్ ఎంతో తెలుసా? వన్ ఫిఫ్టీ అంట ఒక్కొక్కటి. చూడండి ఇవి చూసారా, ఇవి ఎంత?
Five hundred
five hundred అంట. అంటే ఇది విజయనగర కాలంలో ఇవి యూజ్ చేసిన వాళ్ళు అనమాట.
అది మొఘల్ది, మొఘల్ మొఘల్ కింగ్డమ్, మొఘల్ కింగ్డమ్ బిజాపూర్ సుల్తాన్ది అది.
మొఘల్ మొఘల్ రాజు, మొఘల్ కింగ్డమ్ అంట. సో దీనిపైన వీటి గుర్తు కూడా చూడొచ్చు మీరు, బీజాపూర్ సుల్తాన్ కాలం నాటిదంట ఇది. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఒకటి తీసుకున్నాను, ఢిల్లీ అక్బర్.
ఇది ఢిల్లీ అక్బర్ బాషా.
సో మనం ఇలాంటివన్నీ చూడాలండి, మనం ఎప్పుడు చూస్తాం చెప్పి. దీనిపైన గుర్తు మీకు నీట్గా కనిపిస్తుంది, చూడొచ్చు. మనకి మన కంటి కంటే దీనిపైన కెమెరాలో బాగా కనిపిస్తుంది. ఇది ఎక్కడ ఎక్కడుంది ఇది?
ఇక్కడ ఇక్కడ దీంట్లో
ఎక్కడ? ఓకే, మీరు చూడండి. నేనైతే ఇది ఒకటి తీసుకున్నా, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఈచ్ టెన్ రూపీస్.
ఇది హరిహర బుక్కరాయ. అది
ఓకే, ఇది చూడండి, హరిహర బుక్కరాయ కాలం నాటిదంట. సో నైస్ కదా. అంటే ఫైవ్ హండ్రెడ్ అంట ఈచ్ ఒక్కొక్కటి అని చెప్ అంటే ఆయన చెప్పాడు. నేను ఒకటి ఈ పెద్దవి తీసుకున్నాను. ఇవి నిజంగా ఒరిజినల్ అని అడిగితే ఆయన చెప్పాడు, ఇవైతే ఒరిజినల్ కాదు సార్, ఇవి అన్ని ఇవి ఒరిజినల్ అని చెప్పాడు. నేను ఒక టెన్ ట్వంటీ ఉంటాయేమో అనుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ ఈచ్ అన్న. ఇక్కడ చిన్న చిన్న లింగాలు చూడండి, అంటే విగ్రహాలు, కృష్ణుడు కృష్ణుడి విగ్రహం, తర్వాత చూడండి ఆంజనేయ స్వామి, వినాయకుడు, బుద్ధ విగ్రహాలు, విష్ణు, బ్రహ్మ బ్రహ్మ విగ్రహాలు చూడండి.
సుబ్రహ్మణ్య కృష్ణుడు, విష్ణు, బ్రహ్మ విష్ణు మహేశ్వర్
సో నైస్ కదా, సో నైస్ లింగాలు చూడండి, మీరు అన్నీ చూడొచ్చు.
మురుగన్.
ఇదేంటి ఇది శంఖంలాగా ఉంది, చాలా వెయిట్, చాలా వెయిట్ ఉంది ఇది అసలు.
చూసారు కదండి వీడియో, మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మనం కవర్ చేసింది అయితే కృష్ణుని ఆలయం, తర్వాత నరసింహస్వామి విగ్రహం, ఆ తర్వాత బడవలింగం అండి. ఈ వీడియోలో ఈ మూడింటిని మీకు చూపించడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఏమేమి చూపించబోతున్నాను అనేది నెక్స్ట్ వీడియో కోసం అయితే మీరు డెఫినెట్గా వెయిట్ చేయాలి. ఎందుకంటే నాకే ఒక ఆర్డర్ వైజ్ వెళ్ళట్లేదు. సో లాస్ట్ టైం నుంచి మనం తీసిన వీడియోస్ అన్నీ ఒక ఆర్డర్ వైజ్ అయితే పెడదాం అనుకున్నాను, కానీ ఇక్కడ ప్లేసెస్ ఒక్క దగ్గర దగ్గరలోనే ఏం లేవు. జస్ట్ ఒక ఒక నాలుగైదు ఒక చోటు ఉన్నాయి, ఇంకొక నాలుగైదు ఇంకొక నాలుగైదు టూరిస్ట్ ప్లేసెస్, ఇంకొక ఒక ఫైవ్ కిలోమీటర్స్ అవతల, ఇంకొక టెన్ కిలోమీటర్స్ అవతల ఇలా ఉన్నాయన్నమాట. అన్నీ దగ్గర దగ్గరగా లేవు. సో నాకు ఆ టైం అడ్జస్ట్మెంట్ని బట్టి నేను వెళ్తున్నాను. సో ఇదండి ఈరోజు ఇలాంటివి ఇప్పటి వీడియో. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబ్లు అయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye. Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ravi Prayanam travel. Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam travel.